ప్రపంచంలోనే ఏకైక స్వల్ప శ్రేణి సూపర్ సోనిక్ మిసైల్ ఈ బ్రహ్మోస్. బ్రహ్మోస్ను చూస్తే కేవలం పాకిస్తాన్కు మాత్రమే కాదు, చైనాకు కూడా వణుకు పుడుతుంది. ఇది భారతదేశానికి చెందినటువంటి డిఆర్డిఓ, రష్యాకు చెందినటువంటి మరొక కంపెనీ రెండూ కూడా సంయుక్తంగా దీన్ని తయారు చేశాయి. ఇటు భారతదేశం అటు రష్యా కూడా వీటిని ఉపయోగించడం జరుగుతుంది. దీనికి మన బ్రహ్మపుత్ర నది అలాగే రష్యాలో ఉన్నటువంటి మాస్క్వా అనే ఒక నది పేరు పెట్టడం అయితే జరిగింది. ఈ రెండు పేర్లు వచ్చే విధంగా బ్రహ్మోస్ అనే పేరు పెట్టారు. అయితే ఇది ఇప్పుడు మన యుద్ధంలోనైతే చాలా పవర్ చూపించింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని కొత్తగా నిర్మించడానికి, మనం మాత్రమే తయారు చేయడానికి ఇప్పుడు లక్నోలో ఒక కొత్త యూనిట్ ని అయితే ప్రారంభిస్తున్నారు. ఈ యూనిట్ ని ఈ రోజే రాజ్నాథ్ సింగ్ గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ తయారు చేస్తారు ఈ బ్రహ్మోస్ క్షిపణుల్ని. ఆ విధంగా మన దేశీయంగా మనం ఎన్నో మిసైల్ని తయారు చేస్తున్నాం. అలాగే డిఆర్డిఓ, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కూడా గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. చాలా వరకు మిసైల్ని అలాగే ర్యాకెట్లని కూడా మనం తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు మరింత అత్యాధునికమైనటువంటి యుద్ధ సామాగ్రిని తయారు చేసుకుంటున్నాం. మ్యాక్సిమం మనం రష్యా నుంచి, ఫ్రాన్స్ నుంచి కొనకుండా మనమే తయారు చేసి మిగతా చిన్న చిన్న దేశాలకి అమ్మే ప్రక్రియలు అయితే మొదలుపెట్టాం. ఇప్పటికే మన సామర్థ్యం ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలకి అమ్మే విధంగా అయితే ఉంది. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలకి అమ్మే సామర్థ్యం నుంచి ఇప్పుడు యాభై వేల కోట్ల రూపాయలకి అమ్మే సామర్థ్యానికి అయితే పెంపొందించుకోవడం జరుగుతుంది. అత్యాధునికమైనవి అలాగే చాలా టెక్నాలజీతో కూడినటువంటివి కూడా ఇప్పటికీ మనం కొనుగోలు చేస్తున్నాం. అలాగే మరికొన్నింటికి మనమేమో సంయుక్తంగా రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఇలా కొన్ని సంస్థలతో మనం సంయుక్తంగా నిర్మించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు సొంతంగా నిర్మించుకొని అమెరికా, చైనా, రష్యా సరసన కూడా మనం చేరే అవకాశం అవుతుంది. ఇప్పటికే సొంతంగా తయారు చేసుకోవడానికి ఎన్నో ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇప్పుడు బ్రహ్మోస్ కూడా మనం సొంతంగా నిర్మించుకోవడానికి, సొంతంగా తయారు చేసుకోవడానికి ఇప్పుడు లక్నోలోనైతే కొత్త సంస్థ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ గారు దీనికి శంకుస్థాపన ఈరోజు చేశారు.